హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా కూతుర్లకు షాక్, తండ్రి ఆస్తిలో కూతుర్లకు కొత్త చట్టం అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆడపిల్లలను ఇంటి అందం అంటారు. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు ఆమెను లక్ష్మీ స్వరూపం అని కూడా అంటారు. ఇప్పుడు కూతుళ్ళ హక్కుల గురించి కూడా చర్చలు మొదలయ్యాయి. దీనికి సంబంధించి చట్టాలు కూడా రూపొందించారు. అయితే ఈ చట్టాల ఉద్దేశం ఆడపిల్లల హక్కులను రక్షించడం మరియు వారికి భరోసా ఇవ్వటం. ఇక మనం ప్రత్యేకంగా హిందూ వారసత్వం చట్టం 1956 గురించి మాట్లాడినట్లయితే దానికి సంబంధించి సుమారు 20 సంవత్సరాల క్రితం అంటే 2005లో సవరణ జరిగింది. దీని ప్రకారం కుమార్తెలకు వారి తండ్రి ఆస్తిలో సమాన హక్కులు కల్పించబడ్డాయి. అయితే ఈ చట్టం ప్రకారం కుమార్తెలకు వారి తండ్రి ఆస్తిలో హక్కులు లేనప్పుడు కొన్ని నిబంధనలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తిలో ఆడపిల్లల హక్కులను హరించే నియమం ఏమిటో తెలుసుకుందాం. తండ్రి ఆస్తిలో కుమార్తెలకు ఎప్పుడు హక్కు ఉండదు. మనం హిందూ వారసత్వం చట్టం గురించి మాట్లాడినట్లయితే కుమార్తెలకు వారి తండ్రి ఆస్తిలో కొడుకులతో సమానమైన హక్కులు ఉన్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో కుమార్తెలు తమ తండ్రి ఆస్తిపై హక్కులు తీసుకోలేరు. వాస్తవానికి తండ్రి తన పూర్వీకుల నుండి సంపాదించిన ఆస్తిపై మాత్రమే కుమార్తెలు తండ్రి నుండి హక్కులు తీసుకోవచ్చు. పెళ్లి తర్వాత కూడా వారికి ఈ హక్కు లభిస్తుంది. కానీ తండ్రి జీవించి ఉన్నంతకాలం అతని ఆస్తిపై కుమార్తెలకు హక్కు లేదు. అంతేకాదు, తండ్రి సొంతంగా సంపాదించిన ఆస్తిపై కుమార్తెలకు కూడా హక్కు లేదు. చట్టం ప్రకారం కుమార్తెలు తమ తండ్రి తన సొంత సంపాదన లేదా కష్టపడి సంపాదించిన ఆస్తిని క్లెయిమ్ చేయలేరు. ఇక ఈ పరిస్థితిలో కూడా తండ్రి ఆస్తిలో కుమార్తెకు హక్కు లేదు. అటువంటి పరిస్థితిలో కుమార్తెలు తమ తండ్రి ఆస్తిపై తమ హక్కులను సాధించలేరు. ఇది వివాదాస్పద పరిస్థితి. అవును, తండ్రి ఆస్తిపై ఏదైనా వివాదం ఉంటే ఈ పరిస్థితిలో కుమార్తెలు తమ హక్కులను నొక్కి చెప్పలేరు. మొత్తం మీద కూతుళ్లకు కుమారులతో సమానంగా హక్కులు కల్పించారు. కానీ కొన్ని పరిస్థితులలో కుమార్తెలు తమ తండ్రి ఆస్తిపై హక్కులు కూడా పొందలేరు. కొత్త చట్టం అమలు చేయబడింది. ఇప్పుడు ఈ చట్టం ప్రకారం కుమార్తెలకు పూర్వీకుల ఆస్తిపై హక్కు లేదు. ఎందుకు మార్పు జరిగింది? మహిళలకు, ముఖ్యంగా కుమార్తెలకు సమాన హక్కులు కల్పించేందుకు హిందూ చట్టం 1956ను 2005లో కుమార్తెలకు అనుకూలంగా సవరించారు. పూర్వీకుల ఆస్తిలో కుమార్తెలకు కుమారులుగా సమాన హక్కులు కల్పించడం దీని లక్ష్యం. అయితే ఈ చట్టం ప్రకారం కొన్ని పరిస్థితుల్లో కుమార్తెలు పూర్వీకుల ఆస్తిని క్లెయిమ్ చేయలేరు.